అండి, నేను బాగుండాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు ములక్కాయ ఉల్లిపాయతో కూర వండుతున్నా. ఎట్లా వండుతున్నానో చూడండి. కట్ చేసుకుంటాం అయిపోయింది. ఉల్లిపాయలు కట్ చేసిన, ములక్కాయలు కూడా కట్ చేసుకున్నా. ఇప్పుడు సట్టి పెట్టి స్టవ్ ఆన్ చేసుకుందాం. ఎండుమిర్చి కూడా శుభ్రం కడుక్కున్నా. బయట ఎండేసి ఉంటాయి కదా పచ్చిమిర్చి, మందులు వేసి ఎండేస్తారు, కడగరు. ఇప్పుడు కూడా కడుక్కోవాలి నీట్గా. కొంతమంది కడుక్కోరు. ఆయిల్ పోసుకుందాం. కూర సరిపోయినంత ఆయిల్ వేసుకుందాం. చాలు. కొంచెం వేసుకుందాం, ఎక్కువ వద్దు, ఎందుకంటే మళ్ళీ తాలింపులు వేస్తాం కదా. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం. చాలు. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం, స్టవ్ తగ్గించుకొని.
ఇప్పుడు స్టవ్ ఆయిల్లో పెట్టుకుందాం. మునక్కాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టొద్దు, మూత పెట్టకుండా ఎట్నే వేపుకోవాలి. కానీ స్టవ్ కూడా ఐలోనే ఉండాలి. ఒక 5 నిమిషాలు వేపుకుందాం, వేగాలి బాగా. మూత మాత్రం పెట్టొద్దు. చూసారా, ఉప్పు కానీ పసుపు కానీ ఏమి వేయలే, ఏమి వేయకుండానే ఇట్ట వేపుకోవాలి పొడి పొడిగా. మనం మూత వేసామనుకో ఆ నీరు పడి ఉల్లిపాయ నీరు నీరుగా ఉండిద్ది, కూర తీయగా ఉండిద్ది, బాగోదు. ఈ కూర కల్లా మూత వేయకుండానే వేపాలి. లాస్ట్ని కారం వేసినప్పుడు ప్లేట్ వేసుకోవాలి. ఇప్పుడు వరకు వేయకూడదు, వేగిన దాకా వేయకూడదు. ఇగో ఇట్నే వేపుకోవాలి, కలర్ వచ్చిన దాకా, ఉల్లిపాయ వేగిన దాకా. కాసేపు వేగనిద్దాం, ఇంకా వేగాలి. వేగింది. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ వేద్దాం. పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు కారం వేసుకుందాం. ఏకముందు నీరు తగిలిందనుకో, మూత వేసామనుకో, అప్పుడు వేగినా టేస్ట్ ఉండదు. ఇప్పుడు కొంచెం నీరు వేసుకోవచ్చు, ఎందుకంటే ఉల్లిపాయ వేగిపోయింది కాబట్టి.
ఎంత కమ్మగా అంటే అంత కమ్మగా ఉండిద్ది కూర. ఇప్పుడు ఏగిపోయింది కాబట్టి ఒక్క సుక్క నీళ్ళు వేసుకుందాం, ఎక్కువ వద్దు, చాలు. ఐలోని పెట్టుకోవాలి. లేకముందు నీళ్ళు పోయకూడదు, తీగ ఉంది కూర. ఇప్పుడు ప్లేట్ వేసుకుందాం. ఐలోని పెట్టుకోండి, చూద్దాం. అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకుందాం. అంతే. స్టవ్ బంద్ చేసుకుందాం. వేసుకు తిని చూద్దాం. తిని చూద్దాం. తిని చూద్దాము. ములక్కాయ ఉడికిపోయింది. మరి ములక్కాయ ఉడకలేదని అనుకున్నారు. అది ములక్కాయ, ఉల్లిపాయ, ధనియాల పొడి కానీ ఏం వేయలేదు, అల్లం కానీ ఏం వేయకుండా వండాను. ఉప్పు కారంతోనే. ఎంత కమ్మగా ఉందంటే అంత కమ్మగా ఉంది, టేస్ట్గా ఉంది. తెలియని వాళ్ళు ఉంటే నేర్చుకోండి, తెలిసిన వాళ్ళకైతే అవసరం లేదు. అంత కమ్మగా అంటే అంత కమ్మగా ఉంది. ములక్కాయ కూడా ఉప్పు కారం చక్కగా పీల్చుకుంది. ఎంత కమ్మగా ఉందో. మీరు కూడా వండుకుని ఎట్లుందో తిని చూడండి. ఈరోజు ఇంతే. ఉల్లిపాయ ములక్కాయ మరి అంత కమ్మగా ఉండిద్ది.